ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 8 నుంచి 16 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
బీహార్లో మరోసారి ఎన్డీయేనే అధికారం చేపడుతుందని అన్ని ఎగ్జిట్ పోల్స్ జోస్యం చెప్పాయి. బీహార్లో మొత్తం 243 శాసనసభ స్థానాలుండగా ప్రభుత్వ ఏర్పాటుకు 122 సీట్లు కావాల్సి ఉంది. దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ ఎన్డీయేకు 130 సీట్ల పైన దక్కుతాయని అంచనా వేశాయి. ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠ్ బంధన్ కూటమి అటు ఇటుగా 100 స్థానాలకు పరిమితమవుతుందని తేల్చి చెప్పాయి. ప్రశాంత్ కిషోర్కు చెందిన జన్ సురాజ్ పార్టీ ప్రభావం ఏమాత్రం ఉండబోదని, అది 0 నుంచి గరిష్టంగా 5 స్థానాల్లో నెగ్గే అవకాశం ఉందని స్పష్టం చేశాయి. ఎన్డీఏ 133 నుంచి 159, మహాగఠ్ బంధన్ 75 నుంచి 101, జేఎస్పీ 0 నుంచి 5 స్థానాలను కైవసం చేసుకుంటాయని పీపుల్స్ పల్స్ తెలిపింది. ఎన్డీఏ 133 నుంచి 148, మహాగఠ్ బంధన్ 87 నుంచి 102 స్థానాల్లో విజయం సాధిస్తాయని పీపుల్స్ ఇన్సైట్ తెలిపింది. ఎన్డీఏ 147 నుంచి 167, మహాగఠ్ బంధన్ 70 నుంచి 90 సీట్లను సొంతం చేసుకుంటాయని మ్యాట్రిజ్ పేర్కొంది. ఎన్డీఏకు 135 నుంచి 150, మహాగఠ్ బంధన్కు 88 నుంచి 103, ఇతరులకు 3 నుంచి 6 స్థానాలు వెళ్లే అవకాశం ఉందని జేవీసీ పోల్స్ తెలిపింది. ఎన్డీఏ 145 నుంచి 160, మహాగఠ్ బంధన్ 73 నుంచి 91, ఇతరులు 5 నుంచి 10 స్థానాలను తమ ఖాతాలో వేసుకుంటాయని దైనిక్ భాస్కర్ అంచనా వేసింది. ఎన్డీఏ 142 నుంచి 162, మహాగఠ్ బంధన్ 80 నుంచి 98, జేఎస్పీకి గరిష్టంగా 4, ఇతరులు 0 నుంచి 3 స్థానాలను సొంతం చేసుకుంటారని పీ మార్క్ ఎగ్జిట్ పోల్స్ తెలిపింది. చాణక్య స్ట్రాటజీస్ కూడా ఎన్డీఏ 130 నుంచి 138 మధ్య సీట్లను కైవసం చేసుకుంటుందని పేర్కొంది. మహాగఠ్ బంధన్కు 100 నుంచి 108 స్థానాలు వెళ్లే అవకాశం ఉందని, జేఎస్పీకి 0, ఇతరుల ఖాతాల్లో 3 నుంచి 5 సీట్లు పడతాయని తెలిపింది. ఎన్డీఏ 137 నుంచి 152, మహాగఠ్ బంధన్ 83 నుంచి 98, జేఎస్పీ 2 నుంచి 4, ఇతరులు 1 నుంచి 8 స్థానాల్లో గెలవనున్నట్లు డీవీ రీసెర్చ్ వివరించింది.
ఎన్డీఏ 133 నుంచి 148లో జైకేతనం ఎగరవేయగా మహాగఠబంధన్ ఖాతాలో 87 నుంచి 102, ఇతరులకు 3 నుంచి 5 సీట్లు పడతాయని పోల్ స్ట్రాట్ అంచనా వేసింది. ఎన్డీఏ 145 నుంచి 163, మహాగఠబంధన్ 76 నుంచి 95, జేఎస్పీ 0, ఇతరులు 3 నుంచి 6 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని టీఐఎఫ్ రీసెర్చ్ వెల్లడి చేసింది. ఇక న్యూస్ 18 అయితే 140 నుంచి 150 స్థానాలను ఎన్డీఏ ఖాతాలో వేసింది. మహాగఠబంధన్కు 85 నుంచి 95 స్థానాలను కట్టబెట్టింది. జేఎస్పీకి 0 నుంచి 5, ఇతరులకు 5 నుంచి 10 సీట్లు వస్తాయని అంచనా వేసింది.